రూపాయి వస్తున్నదో తినడానికి పది మంది పోటీ పడతారు.
హ్మ్. హ్మ్.
ఈ పది మంది పోటీ పడుతున్నప్పుడు ఈగోస్ వస్తాయి.
అవును. హ్మ్. హ్మ్.
ఈ ఈగోస్ క్లాషే ఇప్పుడు జరుగుతున్నాయి. ఇది కొత్త కుర్రోళ్ళు ఇది కాదు విషయం.
హ్మ్. అవును.
ఇదివరకు చంద్రబాబు గారు అధికారంలో ఉన్నప్పుడు ఇసుక తెన్నిచ్చేవాడా, మద్యం తెన్నిచ్చేవాడా?
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు కదా, కంట్రోల్లో పెట్టేవాడు వాటిని.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఈవెన్ సొంత పార్టీ వాళ్ళ మీదనైనా యాక్షన్ తీసుకునేవాడు. ఈ ట్రిప్ వాళ్ళు తింటంటే వదిలేయాలి.
హ్మ్.
వదిలేసినప్పుడు ఏమైపోతుంది, ఒక లక్ష రూపాయలు వచ్చే చోట పది మంది కొట్టుకు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతో గ్రూపులు పెరుగుతున్నాయి.
అవును.
అది అసలు సమస్య ఇక్కడ.
హ్మ్. హ్మ్. ఒకవేళ నిజంగా లండన్ నుంచి వచ్చిన తర్వాత ఈయన ఆహ్, వాళ్ళతో మాట్లాడి ప్రత్యేకంగా ఏదో కమిటీలు కూడా వేస్తాం అంటున్నారు. నిజంగా యాక్షన్ అంటే ఏ విధంగా ఉంటుంది సార్? అంటే ఆహ్, సస్పెండ్ అన్నా చేస్తారా? చేస్తే ఏంటి what next?
ఇప్పటికి మూడు సార్లు చెప్పారండి యాక్షన్ తీసుకుంటామని. ఏం యాక్షన్ తీసుకోవాలి, ఎవరి మీద యాక్షన్ తీసుకోవాలి?
హ్మ్. హ్మ్. అంటే టీడీపీ నుంచి
క్రమశిక్షణ సంఘానికి అసలు ఎవరి దగ్గరకు ఎందుకండి, ఎవడో నివేదిక ఇచ్చేది ఏంది?
హ్మ్.
పేపర్లో వచ్చింది కనబట్టలేదు నివేదిక.
హ్మ్. అవును.
చిన్ని
హ్మ్.
కొలికపూడి అన్నాడు, కొలికపూడిని చిన్ని అన్నాడు.
అవును. ఓపెనే అర్థమైంది అందరికి.
ఇద్దరు మాట్లాడద్దని ఇప్పటికి మూడు సార్లు చెప్పారు.
హ్మ్. చెప్పారు. హ్మ్.
ఓపెన్గా జరుగుతుంది.
హ్మ్.
ఫస్ట్ చిన్ని ఆధిపత్య ధోరణి తగ్గాల, అప్పుడు కొలికపూడి గౌరవం ఇవ్వడం పెరగాల చిన్నికి.
హ్మ్. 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 హ్మ్.
ఇది సింపుల్.
అవును. హ్మ్.
ఇది సరిగ్గా చెప్పాలంటే పెళ్ళయ్యాక గొడవ పడే భార్యాభర్తలను కలపడం లాంటి వారం.
హ్మ్. హ్మ్. అవును.
కోర్టులకే వల్ల కాక విడాకులు ఇస్తున్నాయి. ఇప్పుడు జరుగుతున్నది అది.
హ్మ్. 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 సార్ నిన్న తాజాగా తీసుకున్న నిర్ణయాల్లో.